Welcome back to my channel. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉన్న చామంతిని ఇంట్లో ఉండడానికి ఎందుకు ఒప్పుకుందో మనకి తెలియదు. కానీ చామంతి ఆ ఇంట్లో పాగా వేసినట్టు మాత్రం అర్థమవుతుంది. చామంతి పెరటి లోపల తులసి కోటను పెట్టి తులసి మొక్కను నాటేసి పూజ చేసుకుని హారతి ఇచ్చి గంట కొడుతూ ఉంటే ఆ గంట శబ్దానికి డిస్టర్బ్ అయిన రమాదేవి ఇంట్లో నుంచి కోపంగా బయటికి వస్తుంది. ఏయ్, ఎవరిచ్చారే నీకు పర్మిషన్? ఇక్కడ తులసి మొక్కలు నాటమని నీకెవరు చెప్పారు? ఎవరినడిగి నాటావు? ఎక్కడ ఏ పని చేయాలో తెలియదా నీకు అని కోపంగా చామంతిని అరిచేసి తులసి మొక్కను పీకబోతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన హర్షవర్ధన్ రమాదేవి చేతిని గట్టిగా పట్టేసుకుంటాడు. రమాదేవి హర్షవర్ధన్ ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. అంతటితో ఇవాల్టి ప్రోమో అయిపోతుంది. నా ప్రోమో గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.